దాదాపు మన యూట్యూబ్లోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో కంట్లో ఎంతో పడింది. Hi friends, welcome to our channel. నేనైతే అడవికి వచ్చినబ్బా. అడవిలో ఏమన్నా కొత్త ప్లేస్, కొత్తగా డిఫరెంట్గా ఏమైనా కనపడితే షూట్ చేద్దామని వచ్చిన. ఇప్పటి నుంచి అలాంటి వీడియోలే, రిస్క్ వీడియోలు ఉంటాయని చెప్తుండా. సో ఇక్కడ ఏదో ఒక దారి కనపడుతుంది, ఏముందో చూద్దాం ఒకసారి అయితే. ఇక్కడ చూడు రాళ్ళు, కొండరాళ్ళు అబ్బో ఎట్లున్నాయి కదా, గోడ కట్టించుకుని పనికి వస్తాయి. ఈ రాళ్ళనే ఇట్లా తయారు చేసినారు. మరి దారి ఎటు వరకు ఉందో, ఇక్కడ వాము ఉంది, సేన్లేకి దారి ఇది. ఎస్ ఎస్ ఎస్, ఊరు బయటకు చాలా దూరానికి వాము పెట్టినారు వీళ్ళు. ఇక్కడ వామును చూసినారా, చాలా లాంగ్. వాము కూడా చాలా ఏళ్ళైంది వదిలిపెట్టేసినట్టున్నారు, వేస్ట్ అయిపోయిన దాని లెక్క తయారైంది. మన దావ మనం పోదాం అబ్బా, ఇది వెళ్ళొద్దు. ఏదో అద్భుతం దొరుకుతుంది అనుకుంటే ఏం దొరకలేదబ్బా. వాము ఉంది, చూపించిన కదా మీకు, పాతది ఒక 10 ఏళ్ళు అయినట్టుంది వాము వేసి. ఇంక మామూలుగా మన దామడి పోదాం అబ్బా, లేనిపోని దారిలో అమ్మడి పోతే ఇబ్బంది పడతాం. ముఖ్యంగా ఏంటంటే లేక లేక వచ్చినా కదా, దగ్గర దగ్గరికి ఒక 6-7 కిలోమీటర్లు తిరిగినట్టుండా. జర బాడీ అంతా పెయిన్స్. ఇంకా ఇవాళ నైట్ ఉంటుంది నాకు జాతరే, పెయిన్స్ జాతర. అందుకే ఏ ఎక్స్ప్రెషన్ మిస్ అవ్వద్దని ప్రతిదీ వీడియో తీస్తుండా, మీరేమనుకోవద్దు, కాస్త వీడియోలు ఎక్కువనే వస్తాయి. బట్ ఏంటంటే ఈ మన అడవిలో లొకేషన్లో చేసినవి ఏవైనా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మన జనాలు ఉంటారు, వేరే దేశాలకు పోయి వీడియోలు చేస్తుంటారు, అక్కడ ఏదో చూపిద్దామని. మన దేశంలో ఉండేటివి మాత్రం చూపించారు, మన దేశంలో ఉండేటివి కూడా చూపించారు, కానీ అవి కూడా పెద్ద పెద్దవి చూపిస్తుంటారు. ఇట్లా మన ప్రాంతంలో, మన ఊర్లో, మన ఏరియాలో ఉండేటివి మాత్రం చూపినీకైతే ముందుకు రారు. సో నేను అలాంటివే హైలైట్ చేయాలనుకుంటున్నా, ఆ విధంగానే నేను ఫేమస్ అవ్వాలనేటువంటి ఆలోచన అయితే నాకుంది. మనం వేరే దేశాలకు, వేరే స్టేట్లకు పోయి మరీ తీసేంత పరిస్థితులు లేవు, అలా అని పోలేను. ఎందుకంటే చెప్పిన కదా బా, భార్య పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కడన్నా పోవాలంటే కొద్దిగా కష్టం, చాలా కష్టం, కొద్దిగా కూడా కాదు. సో కాబట్టి అలాంటి మరీ రిస్కీ అనాలి, అది నా దృష్టిలో మరీ రిస్కీ. ఎందుకంటే భార్య పిల్లల్ని వదిలిపెడతాను కాబట్టి అదే మరీ రిస్క్ అంటే. సో అంత అటువంటి అలాంటి రిస్క్లు లేకుండా మనం మన భార్య పిల్లలకి ముఖాలు చూపిస్తూ మార్నింగ్ పోయి నైట్ వరకు ఇంటికి వచ్చే విధమైనటువంటి రిస్క్లు అయితే చేద్దాం.
మన ప్రాంతంలోనే. లేదు ఒక 2-3 రోజులు పోయేసి రిస్క్ ఉన్నా పర్వాలే, కానీ ఇంకా నెలలు నెలలు అంటే మనం పిల్లల్ని భార్య పిల్లల్ని వదిలిపెట్టి అయితే పోలేమబ్బా, అది జరగని పని. ఎవరైనా అంతే, పెళ్ళి లేని వాళ్ళ పరిస్థితులు అన్నీ అందరూ అట్లే ఉంటాయి. సో కాబట్టి మాలాంటి వాళ్ళ పరిస్థితులు కూడా మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటుండా. ఇప్పుడు మ్యారేజ్ కాలంలో అంటే ఎక్కడ పోయినా ఏ ఇళ్ళ తిరిగినా నడుస్తుంది. అదే మ్యారేజ్ అయ్యి పిల్లలు నీళ్ళు ఖచ్చితంగా ఇంటికి రావాల్సిందే. ఒక రోజు కాకపోయినా 2-3 రోజుల కన్నా కంపల్సరీ రావాలి. ఇక నీడ వస్తుందని ఇట్లా నీడకి వస్తుంది, లేదంటే పిల్లలు బెంగ పెట్టుకుంటారు, మనకు కూడా బెంగ ఉంటుంది. అది మెయిన్. సో ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ కూడా మీకు చూపించాలనే నేను. ఇంకోటి ఏంటంటే ఈడ చేసేటి వాడ చేయాలన్నమాట. నేను అక్కడ పోయి ఇంటికి పోయి నేను అడవి తిరిగి వచ్చిన అట్లుంది ఇట్లుంది అనే దానికంటే ఆ అడవిలో ఉండి మాట్లాడడం బెటర్. సో అది మన కాన్సెప్ట్. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ అడవి క్లోజ్ అవుతుందబ్బా. అది 2:44 చెప్పినా కదా 3:30 అట్లా అవుతుందని. సో 3:30 కల్లా వెళ్ళిపోవచ్చు. చూడు అడవిలో ఈ పురుగులు అరుస్తుంటాయి అనమాట, ఎంత బాగుంటాయంటే అవి బాగుంటాయని కాదు, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. అది ఒక రకమైన సౌండ్ మనకు దొరకంది ఎక్కడ. సపోర్ట్ చేయాలబ్బా మీరు ప్లీజ్. ఇదొక్కటి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకునేది ఒక్కటే ఒకటి, సపోర్ట్ చేయండి. కొంతవరకు బలవంతంగా సరే లైక్లు కొట్టండి, షేర్లు చేయండి. మిమ్మల్ని ఆటోమేటిక్గా నేను సాటిస్ఫై చేస్తూనే ఉంటా. మీ లైక్ కానీ మీ కామెంట్ కానీ వేస్ట్ చేయను నేను. ఆల్రెడీ మీరు మా వీడియోలో తెలిసింటుంది మన క్యారెక్టర్ ఏందనేది. ఎవరికి అన్యాయం చేసే మనుషులం అయితే కాదు. మీ యొక్క లైక్లు, మీ యొక్క సబ్స్క్రిప్షన్స్ కావచ్చు, అట్లనే కామెంట్ని అయితే వెయిట్ చేయనియను నేను. మీరు ఏ విధంగా కామెంట్ చేసి ఏ విధంగా అయితే లైక్లు ఇస్తారో నేను కూడా అంతే విధంగా వీడియోలు అయితే చేయడానికే ఛాన్స్ ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి అబ్బా. జర నీడొచ్చింది, హాయిగా మాట్లాడుకుంటూ పోదాం. అదే అబ్బా మెయిన్ 4-5 వీడియోలు ఎట్లున్నా కానీ మనం అడవిలో ఉండేవి అట్లే పిక్చరైజ్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే మనం ఇంటికి పోతే ఈ లొకేషన్, ఈ ప్రాంతం, ఈ సౌండ్, ఈ సిచ్యువేషను ఇదేం దొరకదు అనమాట. అదే ఇంటికాడ లొకేషన్ ఇంటికాడ ఉంటుంది. మనం ఇన్ని రోజులు ఇంటి దగ్గర చేసినాం కాబట్టి అవి మీకు బోర్ వస్తున్నాయి, రొటీన్ అయిపోతున్నాయి, నాకు కూడా పెద్ద సాటిస్ఫాక్షన్ లేదు అనుకున్నంత గ్రోత్ కనపడట్లేదనే ఇట్లా రావడం జరిగింది. సో దీనికన్నా మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంతకంటే బెస్ట్ బెస్ట్గా ప్లేస్లకు పోతా, ఎంత సాహసమైనా సరే కొన్ని పదుల కిలోమీటర్ల నడిచైనా సరే మిమ్మల్ని సాటిస్ఫై చేస్తా. ఎవరు చూపించని ప్లేస్లే. మరి ఇప్పుడు మనం ఫేమస్ ప్లేస్ల కంటావా పోలేము, వెహికల్ లేవు, ఏం లేవు. జస్ట్ మన దగ్గరే ఫేమస్ ప్లేస్లు ఉంటాయి, ఎవరు చూపించని ప్లేసులు అద్భుతంగా ఉండేటివి ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను ఇంకా అక్కడికి పోలే, జస్ట్ ఇది ఒక ట్రయల్ మాత్రమే, ట్రయల్ షూట్గా వచ్చినాను అంతే. ఇంకా అక్కడ పోయినప్పుడు అవి కూడా చూపిస్తా. మీ సపోర్ట్ కావాలని పదే పదే అడుగుతున్నాను, ఎందుకంటే అందుకోసమే. దయచేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్టు నాకైతే ఉంటుందని అయితే అనుకుంటున్నా, ఎందుకంటే ఉంటేనే కదా నేను కూడా ఇంకెన్నో వీడియోలు చేయనీకి అవుతుంది. ఇప్పుడు నాకు దాదాపు మన యూట్యూబ్లోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంన్నర కాలంలో కంట్లో ఎంతో పడింది. ఈ సంవత్సరం కారణాల్లో మనకు యూట్యూబ్ నుంచి ఎలాంటి మనీ రాలేదు. ఓ 2 నెలల తర్వాత రావచ్చు అనుకుంటున్నా. సో అది రావాలా, ఇంకా ప్రతి నెల రావాలంటే మీ సపోర్ట్ అయితే ఉండాలా, సబ్స్క్రైబర్లు కూడా పెరగాల. మనదేమంతా 2000 దాటిన సబ్స్క్రైబర్లు ఇప్పటి వరకు అయితే. ఒక ఛానల్లో 2000 దగ్గరికి ఉంది, ఒకటి ఛానల్ 2000 దాటింది. సో అవి 5000 10,000 అయితే కానీ మనకు మనీ కొంచెం ఫాస్ట్గా రాదు. వ్యూస్ కూడా పెరగాలి కదబ్బా, ప్రతి వీడియో ఒక 5-6 వేలు మినిమం ఉంటే కానీ మనకు డబ్బు రాదు. లేదు ఇట్లనే 500 600 అంటే ఏం మనీ రాదు. 10 వీడియోలకు కానీ అంతో ఇంతో కానీ జమ కావు. సో కాబట్టి మీ సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ ఇస్తారని అంటే ఆశతోనే నేను ఉన్నా. మీరు ఎప్పటికైనా మీరు అల్టిమేట్గా ఇవ్వాల్సిందే, తప్పదు. ఎందుకంటే నేను ఇదే నా జీవితంగా నా లైఫ్నే రిస్క్ చేసి నేను యూట్యూబ్లోకి వచ్చేసినాను. సో ఈ రిస్క్ తగినటువంటి ఫలితం వచ్చినప్పుడే నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది, సమాజంలో నాకు కూడా వాల్యూ ఉంటుంది. సో అది మీరు నిలబెడతారని అయితే అనుకుంటున్నా. ఓకే బా, ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.